హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నానండి. ఇది వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. సండే మార్నింగ్ అనమాట. ఇది వచ్చేసి ఇంకా కాఫీకి అయితే పెట్టేసినాను అనమాట. కాఫీ కూడా అవుతుంది, పాలైతే పెట్టేసినాను అనమాట కాఫీకి అయితే. ఇంకా వీళ్ళైతే టీవీ చూసుకుంటున్నారు చూడండి. ఇక్కడ వీడైతే ఏదో ఒక తీట పని చేస్తా అంటాడు వీడు, ఊరికనే ఉన్నాడు అనమాట. ఒక్క 2 మినిట్స్ కూడా. అల్లా రెడీ.
ఇప్పుడు చేసుకోరా శ్రీమంతం. నేనేం చేసుకుంటారా?
చికెన్ అయితే తీసుకొచ్చినారనమాట. నేనైతే చికెన్ సాంబార్ అయితే చేస్తున్నాను. రెసిపీ కూడా ఆల్రెడీ నేను షేర్ చేసినానండి, ఒకసారి చెక్ చేయండి నా ప్రొఫైల్ అయితే. సాంబార్కి అయితే పెట్టినాను అనమాట, చికెన్ సాంబార్కి అయితే చూడవచ్చు మీరు. ఈరోజు సాంబార్ చేస్తాను అనమాట. ఎలాగో మధ్యాహ్నంకి సాయంత్రంకి అవుతుంది అనేసి మరి ఏమైనా కర్రీ చేస్తే అయిపోతుంది అనమాట. అందుకనేసి మధ్యాహ్నంకి సాయంత్రంకి అయ్యేలాగైతే సాంబార్ అయితే చేస్తాను కుక్కర్లో అయితే. ఇదే అనమాట మసాలా అయితే. అన్ని మసాలా అన్నీ వేసి కూడా మిక్సీ పట్టేసినాను. ఇంకా చికెన్ మసాలా, నిమ్మకాయ అనమాట. నీళ్ళంతా కూడా ఊరిన తర్వాత అయితే మనం మసాలా వేసుకోవాలన్నమాట. చికెన్లో ఉండే వాటర్ అంతా కూడా బయటకు వస్తుంది కదా, నీట్గా బయటకు వచ్చిన తర్వాత మసాలా వేసుకుంటే బాగా పట్టుకుంటుంది అనమాట. ఇప్పుడైతే ఉడికిపోయింది అనమాట. కొంచెము ఒక మసాలా అయితే వేస్తాను నేనైతే. కొబ్బరి అంతా కూడా వేసినాను అనమాట, వెల్లుల్లిపాయలు అంతా కూడా వేసినాను. నీట్గా కలుపుకునేసి కొంచెంసేపు ఇట్లాగే వాటర్ వేయకుండా అయితే మూత పెట్టేస్తాను. అంత చికెన్ ముక్కలకంతా కూడా పట్టుకుంటుంది కదా, అందుకనేసి.
ఇప్పుడైతే కొంతసేపు అట్లా మూత మూసేస్తాను. ఇంకా వీళ్ళు చూడండి, బయట అంతా కూడా ఎట్లుందో. ఇది వచ్చేసి నిన్న చేంజ్ చేసినాం అనమాట. ఒక వాటర్ బాటిల్లో ఉండేది, దీంట్లోకి అయితే మార్చినాం అనమాట. చూడ్డానికే బాగుంది కదా, ఎంత బాగా. ఇంకా ఇదొకటి, ఇది కూడా దీంట్లో వచ్చిండేదే అనమాట. దీంట్లోకి ఒక ప్లాంట్ వేయాలి. చూసే చిన్నది ఏదైనా తెస్తాను మా ఆయన అన్నాడు. ఇంకా మట్టి కూడా ఉంది, కొంచెం తీసి పెట్టినాను దానికనేసి. చెత్త చూడండి ఎంత ఉందో, ఇంకా రాలేదనమాట. రేపు ఏమైనా వస్తుందేమో. ఇంకా ఇప్పుడైతే కారం వేస్తాను అనమాట. మా ఇంట్లో అందరూ కూడా కారం తక్కువే తింటారండి, అందుకనేసి నేను కారం తక్కువే వేస్తాను. ఇంకా ఇప్పుడైతే ధనియాల పౌడర్ అయితే వేస్తాను. కొంచెమే ఉంది, ఇంకా ఫ్రిడ్జ్లో బాక్స్లో ఉందన్నమాట, అదైతే వేసుకోవాలి దీంట్లోకి. ఇదంతా కూడా వేసేస్తాను. నేనైతే ఇప్పుడు బాగా కలుపుకోవాలన్నమాట.
చికెన్లోకి మీరు ఎంతమంది కరివేపాకు వేస్తారో కామెంట్ చేయండి. నేను మాత్రం చికెన్లో కరివేపాకు మాత్రం మిస్ చేయను అనమాట. ఫ్లేవర్ బాగుంటుంది, అది ముందు నుంచి అలవాటు అయిపోయింది నాకు. కరివేపాకు లేకున్నా కూడా తెప్పించి మరీ వేస్తాను అనమాట చికెన్ చేసినప్పుడైతే. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, ఫ్లేవర్ బాగుంటుంది అనమాట నాన్ వెజ్లోకి కరివేపాకు అయితే. నేనైతే వేసిన, ఇంకా లివర్ అయితే వేయలేదనమాట, ఇప్పుడైతే వేస్తాను. ఇంకా వీళ్ళు చూడండి ఇట్లా బయట ఆడుతా అన్నారు. ఇప్పుడు దీన్ని కూడా మనం బాగా మిక్స్ చేయాలన్నమాట. లివర్ వేస్తున్నాను కదా, లివర్ కూడా కొంచెం అట్లా ఉడికిపోతుంది. ఇప్పుడైతే కొన్ని వాటర్ వేసుకుని అయితే ఒక విజిల్ అయితే వేపిస్తాను అనమాట. ఇంకా ఇప్పుడైతే చికెన్ మసాలా వేస్తానండి. అదేమో చికెన్ మసాలా వేస్తేనే చికెన్ టేస్ట్ బాగుంటుంది, లేకపోతే అంతే బాగుండదు అనమాట. చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. ఎప్పుడైతే ఒక హాఫ్ నిమ్మపండుని అయితే నేను పిండుతాను అనమాట. ఇది కూడా అంతే, నేను మిస్ చేయను. ఇప్పుడు ఇంకోసారి బాగా కలుపుకొని వేద్దాము. ఇలాగే తినేసేయచ్చు కదా అట్లుంది. కొన్ని వాటర్ వేయాలన్నమాట. దీనంతా కూడా కలిపేసుకొని మసాలా అంతా కూడా వేస్తాను అనమాట. ఇప్పుడైతే వాటర్ అంతా కూడా వేసుకున్నాను అనమాట. ఒక విజిల్ అయితే వేపిస్తాను. ఇదైతే ముద్ದೆ ಮಾಡಬೇಕಾ?
ಹೆಂಗೋ ನೀನು ಮಾಡು, ಮಾಡೋದು ಮಾಡಿದ್ರೆ ಮುದ್ದೆ ಮಾಡಿದ್ರೆ ಅನ್ನ ಮಾಡಬೇಡ.
ఓ ನಾವು ನಂಬಲ್ವಾ? ఇక్కడైతే ముద్దకైతే పెట్టినాను అనమాట. నైట్ది రైస్ ఉంటే పెట్టినా అనమాట. సాంబార్లోకి ముద్ద బాగుంటుంది అందుకని.
ఇక్కడైతే విజిల్ అయితే వేపించి గాలి తీసినాను అనమాట. తీసేసి కొంతసేపు అట్లాగే ఉడికించుకుంటాను నన్ను. అలా ఉడికించుంటే బాగుంటుంది అనమాట. చారు కూడా కొంచెం మందం వస్తుంది అనమాట. ఇంకా రైస్ కూడా పెట్టేసినాను, ముద్ద కూడా చేసేసినాను అనమాట. ఇక్కడైతే మా బాబుకైతే తినిపిస్తాను అనమాట. ముద్దలోకి కొంచెం పెరుగు ఉప్పు వేసుకున్నాం అనమాట. నీట్గా మెత్తగా కలిపేసి తినిపిస్తాను అనమాట మా ఆయన అయితే. చూడండి ఎంత బాగా తింటూ డ్యాన్స్ చేస్తున్నాడు. ఆ సైడ్ నాకు దందుకు హంగే మూతిಗೆ స్పూన్ నాకు హంగే. ఇంకా ఇక్కడ వీడికైతే పెట్టించేసినాను అనమాట. ముద్ద అలాగే చికెన్ వేసి ఇచ్చినాను, తింటా అన్నాడు టీవీ చూసుకుంటూ. చికెన్ సాంబార్ కూడా రెడీ అయిందనమాట సూపర్గా అయితే. ఇంకా మా ఆయనకైతే పెట్టిస్తాను. ఇంకా ఇక్కడైతే మా బాబు పడుకున్నాడు అనమాట అన్నం తినేసి. ఇంకా నేను తింటాను నన్ను పెట్టుకుని అయితే. చికెన్ సాంబార్ అయితే సూపర్గా వచ్చింది అనమాట. రెసిపీ కూడా ఆల్రెడీ షేర్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి నా ప్రొఫైల్ అయితే. ఇంకా ఇక్కడైతే ఇంకా మధ్యాహ్నం అయిందనమాట. తిన్నాక కొంచెంసేపు అట్లా రెస్ట్ తీసుకునేసి ఇంకా ఇల్లంతా కూడా తుడుస్తా ఉన్నాను. ఇంకా బయట అయితే తుడుస్తాను అనమాట. లోపలంతా కూడా తుడిచేసుకుని వచ్చేసినాను. ఇంకా సాయంత్రం అయ్యిందనమాట. ఇక్కడ ఇంట్లో పెసరపప్పు ఉంటే నానబెట్టేసినాను అనమాట. నానబెట్టేసి దాంట్లో ఉల్లిపాయలు, కొత్తిమీర, ఉప్పు ఇంకా వేసి పచ్చిమిర్చి వేసి కలుపుకుంటాను అనమాట. పైకి అయితే వెళ్తున్నాము, వర్షం వచ్చేలాగా ఉందనమాట. climate బాగుందనేసి ఇంకా పైకి అయితే వెళ్తున్నాము. ఇంకా చేప అంతా తీసుకునేసి బాగుంటుందనేసి climate కి దానికి అనేసి పోతున్నాను పైకి అయితే.
ದಾ ಮೇಕತ್ತು ನೀನು ನಡಿಯಪ್ಪ, ನಡಿ.
మా బాబు చూడండి వాడే ఎక్కి వస్తాడు అనమాట.
ಹ್ಞೂ, ಬರಲಿಲ್ಲಲ್ಲ ಅವು, ಬಂದು ತಿಂದೋಗಿಲ್ಲ. ಮಳೆ ಬರ್ತೈತಿ ಇವಾಗ.
ಬಂದ್ರೆ ಹೋಗೋದು ಬಿಡು.
ಮೆಣಸಿನ್ಕಾಯಿ ಬಿಟ್ಟು ಅವ್ನು ಕೊಡು, ತಿಂತಾನೆ.
ఇలా బయట తినడం మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇలా మిద్దె పైన కానీ ఊళ్ళో బయట కూర్చొని తినడం బాగుంటుంది కదా. నాకు ఇలాంటివన్నీ చాలా ఇష్టం అండి. ఇంకా అందుకనేసి ఇంకా వర్షం వచ్చేలాగున్నా కూడా వెళ్దాం అనేసి వెళ్ళేసి తింటాం అనమాట అందరం కూడా కూర్చొనేసి. ఇంకా ఈ వీడియో అయితే నేను ఇక్కడికే ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.